South Central Railway Employees Sangh నుంచి ఉమెన్ వింగ్ అందరం కూడా మా జనరల్ సెక్రటరీ మర్రి రాఘవయ్య గారి పిలుపు మేరకు మొన్న కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ మీద సాలిడారిటీ మద్దతు తెలపటానికి అనేసి మేమందరం ఈ ప్రొసెషన్ని, ర్యాలీని మొదలుపెట్టాము. దీంట్లో ఎందుకు అనేసానంటే స్త్రీల మీద అనాదిగా అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. వూంబు నుంచి టూంబు వరకు కూడా స్త్రీలకి ప్రతిరోజు దినదిన గండం లాగానే ఉంది. ప్రతి క్షణము, ప్రతి మూమెంట్ స్త్రీ బయటికి రావాలన్నా ఎక్కడికి రావాలన్నా తను పోరాడుతూనే ఉంది. ఈ పోరాటం ఎంతకాలము, ఎలా? ఆఖరికి ఇంట్లో సేఫ్టీ లేదు, పోనీ వర్క్ ప్లేస్కి వస్తే వర్క్ ప్లేస్లో సేఫ్టీ లేదు, ఎక్కడా కూడా మాకు సేఫ్టీ లేదు. లాస్ చేశామంటున్నారు, సెక్షువల్ హరాస్మెంట్ కమిటీస్ చేశాము అని అంటున్నారు, కానీ ఎక్కడున్నాయి అవన్నీ? ఒక పక్క వాళ్ళే చెప్తారు మీకు నినాదాలు, మీరు ఆకాశానికి ఎగరండి, మీకు స్త్రీలకు స్వేచ్ఛ ఉంది, అన్ని రంగాలలో స్త్రీలు ఉన్నారు అని అంటున్నారు. కానీ స్త్రీ కరెక్ట్గా చదువుకొని ఎదిగే టైంకి ఆమెని ఇలా అత్యాచారాలు చేసి ఇలా మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బంది పెడుతున్న ఈ తరుణంలో ఈ ర్యాలీని మేము తీయటం అయ్యింది. ఈ దీన్ని మాకు మద్దతుగా, ఆ ఇన్సిడెంట్కి మద్దతుగా ఇలాంటిది ఇంకోసారి జరగకుండా ఉండటం కోసం అనేసి మేము చేస్తున్నాము. గవర్నమెంట్ ఎన్నో స్లోగన్స్ అవి ఇస్తూ ఉంటుంది, కానీ టీవీలలో కానీ సినిమా హాలుల్లో కానీ ఎక్కడ కూడా పొగ తాగితే క్యాన్సర్ వస్తుంది అనే వాటి కంటే ముందుగా గవర్నమెంట్ ఏం చేయాలి అంటే స్త్రీల మీద ఎటు ఎవరైనా చెయ్యేసినా, అత్యాచారం చేసినా ఇలాంటి పనిష్మెంట్స్ ఉన్నాయి అనే అవేర్నెస్ని ప్రతి సినిమా థియేటర్లోకి సినిమాకి ముందు, సినిమా తర్వాత, అలాగే సీరియల్స్కి ముందు, సీరియల్స్ తర్వాత, అలాగే ప్రతి అడ్వర్టైజ్మెంట్కి కూడా ఎక్కడికక్కడ పోస్టర్స్ వేయాలి, ఎక్కడికక్కడ సైన్ బోర్డ్స్ని అరేంజ్ చేసి స్త్రీల మీద ఇలాంటివి జరిగితే గవర్నమెంట్ ఇలాంటి చర్య తీసుకుంటుంది అని చెప్పేసి లాని కఠినంగా చేయాలి. పక్క దేశాలలో మన కౌంట్ని చూసుకుంటూ ఉంటే వాళ్ళు చేసే హరాస్మెంట్స్ని, వాళ్ళకి పనిష్మెంట్స్ని ఇమ్మీడియట్గా మనకి టీవీలలో చూపిస్తున్నారు, కానీ మన దగ్గర జరిగే వాటి మీద కానీ ఎక్కడా చూపెట్టట్లేదు. అంబ ఒడిలో కూడా మాకు భద్రత లేదు, అలాగే ఇంట్లో మాకు భద్రత లేదు, పోనీ అని ఉద్యోగానికి వస్తే ఉద్యోగం దగ్గర మాకు భద్రత లేదు. మా పని మా మానాన్న మేము చేసుకొని వెళ్ళిపోతున్నా కూడా మా మీద
हेलो मैडम, आप काम करते हो?
हाँ, मैं रेलवे में काम करती हूँ।
अच्छा, कहाँ के रहने वाले हैं आप?
वैसे तो मैं हिमाचल की रहने वाली हूँ, स्पो- स्पोर्ट्स कोटा ज्वाइन हूँ कबड्डी में।
हाँ हाँ,
तो
स्पोर्ट्स कोटा में ज्वाइन हुए आप। तो कैसा आपको कोलकाता के बारे में मालूम है?
हाँ जी, हाँ जी।
कोलकाता में एक डॉक्टर के ऊपर इतना अत्याचार हुआ, आप कैसा फील कर रहे हैं?
हाँ, कोलकाता के बारे में अच्छा फील नहीं कर रहे मैडम।
हाँ
मतलब जो भी हुआ बिल्कुल भी अच्छा नहीं हुआ। हम चाहते हैं कि जो जिसने ये रेप किया है उनको कड़ी से कड़ी सज़ा दे और उनको फांसी की सज़ा हो, ये चाहते हैं हम गवर्नमेंट से।
हाँ, तो काली फांसी की सज़ा दिए तो हो जाता क्या? वो लड़की को कितना तड़पाए आप देखे ना आप?
वो तड़ वो लड़की बहुत तड़पी है, वो मालूम है।
हाँ
हम तो ये चाहते हैं कि उनका रोड पे जाके उनका वो करे, क्या बोलते हैं, रोड के ऊपर जाके देख देखना है उनको, जैसा जैसे तड़प तड़प के मारे पहले उनको भी वैसे तड़प तड़प के मारो मारो उनका प्राइवेट पार्ट को काट दो।
हाँ, रोड के ऊपर जाके सब जने उनको देखना है, उसको उन्होंने कैसा तड़प तड़प के।
मैं ये चाहती हूँ, मतलब ये है, ये करके मैं चाहती हूँ कि उनका प्राइवेट पार्ट को काट दे, ये है।
हाँ हाँ, यस, और एक बार बोलो। हाँ, वैसा तो
क्योंकि हम, मेरी भी दो बेटियां हैं, हमें हमें अपनी बेटियों के बारे में सोचना है।
हाँ
बाहर क्या बोलते हैं, ऐसा ना हो बाहर निक, कैसे हम बच्चों को बाहर निकालें, सेफ्टी होनी चाहिए बच्चों के साथ।
हाँ, बाहर दिखा। हाँ, बा हम्म, ब, बच्चों के साथ। तो ऐसा बहुत ये पूरा ये अत्याचार देखने के बाद लोगों को ऐसा लग रहा है कि he should be hanged. No, he should not be hanged. ऐसा हैंग करने से उसको क्या समझ में आता? वो लड़की को इतना तड़पा तड़पा के मारे हैं, तो बीच रास्ते पर उसको खड़ा कर कर उसको काट काट कर उसको उसको भी वही तकलीफ देने पर
हाँ, खड़ा कर वैसा ही तकलीफ देना है, जैसे उस लड़की के साथ हुआ है, सेम टू सेम उनके साथ भी वैसा ही होना है। जब जाके उनको मालूम होगा, उनकी फैमिली को मालूम होगा, उनके क्या भाई बहन नहीं है, है ना, सोसाइटी को भी मालूम होना, सबको मालूम होना।
और सोसाइटी को भी। हम्म हम्म जय हिंद।
कितने कितने रेप होते हैं, कितने कितने रेप होते हैं, कितने रेप होते हैं, क्या करते हैं?
हाँ,
कुछ भी नहीं होता है।
हम्म
बस दो दिन रैली निकालेंगे, चार दिन रैली निकालेंगे, उसके बाद क्या है?
हम्म
कुछ भी नहीं होता है। उसके उस उसके ऊपर कुछ तो ना कुछ तो एक्शन होना ना।
जस्टिस नहीं होता है। हम्म చూసారు కదండి, మరి జస్టిస్ ఇట్లా ఏంటంటే అందరూ అప్పుడే స్పందించి మళ్ళీ దాన్ని మర్చిపోవడంలో దానికి అర్థం లేదండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా పని చేసినప్పుడు దానికి ఆన్సర్గా ఒక వాడిని ఎంత వాడు ఎంత బాధ పెట్టి ఆ అమ్మాయిని చంపాడో మరి వాడిని కూడా రోడ్డు పైన తీసుకొచ్చి ఆ వీడియోని కూడా అందరి కళ్ళల్లోకి ఇలా కనిపించాలి, ఆ భయం అనేది కనిపించాలి. అలా వాడికి పనిష్మెంట్ ఇస్తే గానీ దీనికి ఫుల్ స్టాప్ పెట్టలేము. లోకమంతా బగ్గుమంటున్న విషయం మీ అందరికీ తెలుసు. తలుచుకుంటేనే మనసులో ఎలాంటి ఉద్రేకం వస్తుంది, అసలు ఏం చెయ్యాలి అన్న టాపికే. వాళ్ళకి మేమున్నామంటూ సేవలను చేసి ఒక తల్లి లాంటి, ఒక కూతురు లాంటి, ఒక చెల్లె లాంటి అమానుషత్వంగా ఇంత క్రూరత్వంగా ఎలా చంపేశారు. సో దానిపైన ఈరోజు South Central Railway Employees Sangh వాళ్ళందరూ కూడా నిరసనగా ఒక పెద్ద ర్యాలీనే నిర్వర్తించారు. సో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారండి, మహిళలందరూ కూడా, వాళ్ళతో పాటు మా లీడర్స్ కూడా ఉన్నారు. వాళ్ళని ఒక్క మాట అడుగుదాము.
మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే డాక్టర్స్ ఒక లైఫ్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళు అంటే ఒక జీవం పోసేవాళ్ళు. అలాంటి వ్యక్తికే ఆమె జీవం తీసేశారు అని అంటే ఎంత క్రూరంగా వాళ్ళు ప్రవర్తించారు అనేది దీనికి మేము అందరము ఖండిస్తున్నాము. ఇవన్నీ జరగడానికి కూడా దీని వెనకాల కారణం ఏంటి అని అంటే ఇప్పుడు వచ్చే ఓటీటీస్, దాని తర్వాత యూట్యూబ్లో ఉన్న షార్ట్స్, యూట్యూబ్లో ఉన్న కొన్ని వీడియోస్, దీంట్లో పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఇట్లాంటివన్నీ కూడా వీడియోలన్నీ చూసి వాళ్ళకి ఒక ఆతృత అన్నమాట. ఇది అంటే ఏంటి, ఇది ఎలా ఉంటుంది అనేది. దీన్ని ఫస్ట్ గవర్నమెంట్ని నేను మనవి చేస్తున్నాను, ఇది మొత్తం అరికట్టాలా, దీన్ని బ్యాన్ చేయాలా అండి. యూట్యూబ్ నడిపించే వాళ్ళకి కూడా ఇది మనవి అండి. ఎందుకనంటే చిన్నపిల్లలు మానసికంగా బలి అయిపోతున్నారు దీన్ని. కాబట్టి ఈవెన్ మూవీస్లో కూడా ఈ డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్కి కూడా నా తరఫు నుంచి రిక్వెస్ట్, ఎన్ఎఫ్ఐఆర్ తరఫు నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే మూవీస్ చేసేటప్పుడు కాస్త ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని చేయాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇంకా education minister, health minister department వాళ్ళకి కూడా, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి కూడా మా దగ్గర నుంచి ఒక రిక్వెస్ట్, మనవి.
సిలబస్లో కూడా మగపిల్లలకి ఒక చాప్టర్ అంటూ పెట్టాలా. ఇలాంటివన్నీ చేస్తే చట్టము నేరము ఏమి శిక్షిస్తుంది అనేది వాళ్ళకి భయపెట్టాలా. తల్లిదండ్రి కూడా చిన్నప్పటి నుంచి పిల్లలు పెరిగేటప్పుడు కూడా వాళ్ళకు ఒక మర్యాద అనేది నేర్పించాలి. దీనివల్ల మనం కొంతవరకు అరికట్టగలుగుతున్నాము. డే బై డే నిన్న కూడా మనం చూడడం అయ్యింది, మహారాష్ట్రలో బద్లాపూర్ అనే ఊర్లో స్కూల్లో మూడో సంవత్సరము నాలుగో సంవత్సరం పాపతో పాటు కూడా ఇలాంటిది రేప్ అనేది జరగడం అయ్యింది. ఇది చాలా బాధాకరం అండి. ఇలాగే ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం the rate of the violence against the women and children and teenagers it is increasing rapidly అన్నమాట. దీనికి కారణం ఏంటి అనేది ముందు అది అరికట్టాలండి. అది అరికడితేనే ఇవన్నీ కూడా సెట్ అవుతుంది. ఇంకొకటి డాక్టర్స్కి కూడా చాలా హాస్పిటల్స్లో, సెంట్రల్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ స్టేట్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ అక్కడ భద్రత లేదు, వాళ్ళకి శానిటేషన్ సరిగా లేదు, వాళ్ళకి రెస్ట్ రూమ్స్ సరిగా లేదు. మేల్ ఫీమేల్కి ఒకటే రూమ్ రెస్ట్ రూమ్ పెడుతున్నారండి. ఇలాంటప్పుడు ఇవన్నీ జరగడానికి డెఫినెట్గా అవకాశం మనమే కలిగిస్తున్నామని అనిపిస్తుంది. అందుకని నేను ఈ KK TV వాళ్ళని కూడా ఇది సెంట్రల్ లెవెల్ వరకు కూడా తీసుకొని వెళ్ళడానికి నేను మిమ్మల్ని మనవి చేస్తున్నానండి. హ్యాంగ్ టు డెత్ ఇవ్వాలండి ఆయనకి, హ్యాంగ్ టు డెత్ ఇవ్వాలి. అది కూడా ఎట్లా అని అంటే ఇండోర్లో కాదు, నడి రోడ్లో నిలబెట్టి వాడిని నగ్నంగా నిలబెట్టి వానికి ఇవ్వాలండి. అప్పుడే వాళ్ళకి బుద్ధి వస్తుంది, అప్పటి వరకు రాదండి బుద్ధి.
ఈరోజు నేను Mary Sujatha, chief nursing superintendent. ఈ కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ ద్వారా మేమందరము నిరసన ప్రదర్శించడానికి ఎన్ఎఫ్ఐఆర్ తరపున, South Central Railway Employees Sangh తరపున మద్దతు ప్రకటిస్తూ మేమందరం ఈ ర్యాలీ చేశాము. దీనికంటే ముందుగా ఏంటంటే సమాజంలో స్త్రీలకి స్త్రీలు ఇప్పుడు అన్ని విషయాల్లో ముందంజ వేస్తున్నారు, ముందుకు పో వెళ్తున్నామని చూస్తున్నాం. కానీ అత్యాచారం అనేది ఎక్కడ కూడా ఆగడం లేదు. దీని అంతటి కారణం ఏంటంటే చెప్తున్నారు, నోటితో చెప్తున్నారు స్త్రీలు ముందుకు ముందంజ వేసి వెళ్ళాలి అని చెప్తున్నారు, కానీ ఎక్కడ కూడా ఆపే పరి ప్రయత్నమే జరుగుతుంది. మహిళలపైన అత్యాచారాలు జరుగుతున్నాయి. దీని గురించి ఏంటంటే మొదట ఫ్యామిలీ వ్యవస్థ, ఫ్యామిలీ వ్యవ ఫ్యామిలీలోనే స్త్రీలకి పురుషులకి ఇచ్చే ఆధిక్యత ఎంత ఉన్నదో మీకు తెలుసు. కుటుంబంలోనే మగపిల్లని ఎట్లాగ పెంచుతారు, ఆడపిల్లల్ని ఎలా పెంచుతారు అని అనేది మనందరం చూస్తున్నాం. ఈ ఈక్వాలిటీ అని అనేది, రెస్పెక్ట్ అని అనేది ఇంటి నుంచే రావాలి, ఫస్ట్ ఇంటిలో నుంచే రావాలి. అంతేకాకుండా చట్టాలను బలపరచాలి. ఎలాంటి చట్టాలు అంటే మన దగ్గర ఉన్న చట్టాలన్నీ కూడా ఎట్లా అంటే ఒక ఏదైనా హింసాకాండ జరిగింది, మహిళలపైన అత్యాచారం జరిగింది, మహిళలకు అత్యాచారం జరిగింది అంటే అది కోర్టులో పది రోజులు తిరిగి అవన్నీ ఏవైతే ఎవిడెన్సెస్ ఉన్నాయో అవన్నీ రూపుమాపిపోయిన తర్వాత ఏదో ఎవరినో ఒకరిని తీసుకొచ్చి వాళ్ళకి పనిష్మెంట్ చేయడం కాదు, బయట దేశాలలో ఏ రీతిగా అయితే జరుగుతుందో అదే రీతిగా మన దగ్గర చట్టాలు బలపరచబడాలి.
అంటే ఎలా పనిష్మెంట్ ఎప్పుడు
ఏంటంటే ఈ అత్యాచారం జరిగితే, హింస జరిగితే ఎటువంటి పనిష్మెంట్ జరుగుతుంది అనేదాన్ని భయపడి అట్లాంటి పనులు మరలా చేయకోకుండా ఉండాలి. ఏవైతే మేడం గారు చెప్పిన విధంగా ఏవైతే ఓటీటీస్లో, టీవీలలో ఎట్లాంటి అశ్లీలకరమైన ఈ షోస్ని చూపిస్తున్నారో వాటన్నిటినీ కూడా అరికట్టాలి. అది పిల్లల మధ్యలోనికి రాకుండా చేయాలి. వీటి వీటన్నిటి ప్రభావం సమాజం పైన ఉండకూడదు. వాళ్ళందరినీ ఎప్పటి వరకైతే ఈ కోల్కతా ఇన్సిడెంట్ జరిగిన వాళ్ళందరినీ కూడా hang to death and everybody should fear that. వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన శిక్షని చూసి భయపడి మరలా చేయకూడదు, అట్లాంటి ఇంకా జరగకూడదు ఈ సమాజంలో.
వాడి చావు
దాన్ని నేను కోరుకుంటున్నాను.
నా పేరు Nagamani, international athlete, South Central Railway athletic coach. యాక్చువల్‌గా ఈ ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగింది అనంటేనే మన సమాజం అంతా భయపడుతుంది, భగ్గుమంటుంది. అలాంటి వాళ్ళని ఏం చేయాలి అనేది నా నా ఉద్దేశంలోకొస్తే మాత్రం చిన్నప్పటి నుంచే ఆడపిల్లల్ని చాలా ధైర్యంగా పెంచాలి. స్కూల్ నుంచి ఓ మదర్ కానించి మదర్, ఫాదర్ ఫ్యామిలీ నుంచి కూడా ధైర్యంగా పెంచి వాళ్ళకి కావాల్సినటువంటి ఆహ్, ఫెసిలిటీస్ అంటే కరాటా లాంటివి, కుంఫు ఇలాంటివి కూడా సేఫ్టీ కోసమని వాళ్ళకి ఎవ్రీ డే మార్నింగ్ ఫిట్‌నెస్ ఇవన్నీ కూడా ధైర్యాన్నిస్తాయి. సో, ఇవన్నీ ఉంటే మాత్రం తప్పకుండా కూడా ఒక ఒక స్పోర్ట్స్‌మెన్‌ని తయారు చేయాలి. ప్రతి ఒక్కరికి కూడా ఆహ్, ఆహ్, కుంఫు, కరాటే లాంటివి కంపల్సరీ క స్కూళ్ళల్లో పెట్టాలి.
తనని తను
తనను తను రక్షించుకోవాలి. ఎందుకు అనంటే అయిపోయిన తర్వాత ఎవరేం చేయలేరు. ఫస్ట్ ముందుగానైతే ఆడపిల్లకి సేఫ్టీ కావాలంటే తనను తను రక్షించుకోవాలి. మాకొక హక్కు ఇవ్వాలి. ఏంటంటే ఎక్కడైనా ఏదైనా జరిగిందంటే ప్రూఫ్ ఉందా అని అడుగుతున్నారు.
ఆ!
ఆ ప్రూఫ్ కాదు. ఎవడన్నా ఏమన్నా అన్నాడు అంటే ఇమ్మీడియేట్‌గా అక్కడనే అక్కడ ఆడపిల్లలందరూ కలిసి వాడిని దారుణంగా ఏమైతే చేశాడో ఆ పనిష్మెంట్ వెంటనే వాడికి ఇచ్చేసేయాలి.
వాని హ్మ్.
ఆ హక్కు మా అందరికీ ఉండాలి. సో, నాకు ఇక్కడ ఆహ్, ప్రూఫ్ ఉందా అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తది ఒక ఆడపిల్ల?
Amendment of the violence act
ఆ!
ఆడపిల్ల ఎక్కడి నుంచి వస్తది?
కావాలి మాకు.
ఆ!
ఇప్పుడు ఉన్న యాక్ట్‌లో చాలా మటుకు వయలెన్స్ అనేది ఒక యాక్ట్ తయారు చేశారు.
మెయిన్ అది కావాలి.
ఆ యాక్ట్‌లో బోల్డంత అమెండ్‌మెంట్ అవసరం ఉందండి. ప్రతి దానికి ఆడపిల్లతోని జరిగిన దానికి ప్రూఫ్‌లు అడుగుతున్నారే, అది చాలా బాధాకరంగా ఉందండి.
హ్మ్. అడిగి అడిగి ఆ ఇంకా ఆ!
అడిగి అడిగి అసలు అనకూడదు. మన సమాజం ఎలా తయారైపోయింది అననంటే తొందరగా వాళ్ళకి న్యాయం దొరకట్లేదు. ఆ న్యాయం ఇవ్వాలి అంటే పన్నెండు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు. అప్పటికే అన్ని ఎవిడెన్స్‌లు కూడా తారుమారు అయిపోతున్నాయి. అసలైన శిక్ష పడాల్సిన వాడు బయట బాగా తిరుగుతున్నాడు. శిక్ష పడలేని వాడు ఏమో పాపం అన్ అన్యాయంగా వాడు బలి అయిపోతున్నాడు. అందుకని దీనికి very stringent and strong amendment act రావాలి.
హ్మ్.
Within twenty four hours to forty eight hours వీళ్ళకి యాక్షన్ తీసుకునేది ఈ చట్టం అనేది రావాలండి.
హ్మ్.
లేకపోతే ఇది సౌదీ అరేబియాలో, దుబాయ్లో ఎలా ఉందో వాళ్ళకి చేతులు కట్ చేయడమో, తల నరికేయడమో అలాంటిదన్నీ చేయాలండి. అప్పుడే వాళ్ళకి భయం అనేది ఉంటుంది, లేకపోతే ఉండదు.
ఆ!
ఇప్పుడు కోల్కతాలో వాడికి ఏం పనిష్మెంట్ ఇవ్వాలని మీరు అర్థిస్తున్నారు?
నడి రోడ్డు మీద వాడికి ఎలా అంటే అందరికీ తెలియజేయాలి. సమాజాన్ని అందరికీ తెలియజేయాలి. పబ్లిసిటీ చేయాలి. మీడియా ఎలాగైతే ఆ అమ్మాయిని అలా చేసిందని మీడియా అందరికీ ఎలా తెలియజేసిందో, వాడికి ఒక ఆడపిల్లనికి అలా జరిగితే వాడికి ఎలాంటి పనిష్మెంట్ అనేది ప్రతి ఒక్క లేడీకి, జెంట్స్‌కి తెలవాలి, లేడీస్‌కి తెలవాలి, ప్రతి ఒక్కరి సమాజానికి తెలియాలి. దీన్ని పబ్లిసిటీ చేయండి. కానీ ఆడపిల్లల్ని మాత్రం బయటికి లాగకండి. ఆడపిల్లలకు ఒక పరువు అంటే ఆడపిల్లంటే ఒక బంగారం లాంటిది. అంటే భద్రతగా దాచుకునే ఒక బంగారం. ఆ బంగారం బయటికెళ్తే ఎవరు దోచుకుంటారో అనేది సేఫ్టీ లేదు మాకిక్కడ. సో, ఆహ్, అక్కడ ఏంటంటే ఆడపిల్ల ఇమ్మీడియేట్‌గా పనిష్మెంట్ ఇస్తది. అక్కడ ఎవరు ఏమి అబ్జెక్షన్ చేయొద్దు. ఆడపిల్లకి అలాంటి హక్కు కావాలి. ఇమ్మీడియేట్‌గా తనకి ధైర్యం చెప్పేంత మొగ పిల్లలందరూ కలిసి కూడా ఎవరైతే అత్యాచారం చేస్తున్నారో, అలాంటి పా అలాంటి ఘటనలకు పాల్పడుతున్నారో ఇమ్మీడియేట్‌గా యాక్షన్ తీసుకొని ఎక్కడ జరిగిందో అక్కడ ఇమ్మీడియేట్ పనిష్మెంట్ అప్పుడే జరగాలి. లేట్ చేయకండి. లేట్ చేస్తే దాని ఎనకాల ఉన్న రాజకీయ నాయకులైతేంది, వాళ్ళ ఎనకాల ఉన్నటువంటి పాలిటిక్స్ వీళ్ళందరూ వచ్చేసి వాళ్ళని కాపాడడం జరుగుతుంది. సో, లేట్ అనేది చేయకుండా ఎవడైతే ఉన్నాడో వాడిని మాత్రం ఖచ్చితంగా ఇమ్మీడియేట్‌గా శిక్షించాలనేది.
కోల్కతాలో ఎంత దారుణం జరిగింది మనందరికీ తెలుసు. అందరికీ కూడా చాలా బాధాకరమైన విషయం.
నేను ఒక ఫ్రంట్ లైన్ టీటీని. నేను రోజు ట్రే ట్రైన్‌లో వెళ్ళి వస్తూ ఉంటాను. డైలీ మాకు అప్ డౌన్ ఉంటుంది. నా ఉద్దేశం ప్రకారం ఏ విధంగా అతను ఆడపిల్లని అంత దారుణంగా చేశాడో, అదే విధంగా ఆ అబ్బాయిని కూడా నడి రోడ్డు మీద నిల్చోబెట్టి, నడి రోడ్డు మీద నిల్చోబెట్టి బట్టలు ఇప్పేసి అందరి ముందు అంత ఈ విధంగా పనిష్మెంట్ ఇవ్వాలి. అందరూ చూస్తూ ఉండాలి. అందరు ఎదురుగుండా ఒక్కడిని చేస్తే చాలు, మొత్తం సమాజం బాగుపడుతుంది. అదే అమ్మాయిని ఎదురుగుండా నిల్చోబెట్టి చేయాలి. ఎందుకంటే ఈ అమ్మాయిల్ని దాచేసి ఇవ్వడం వల్ల వాళ్ళు ఇంకా స్వతంత్రంగా తిరుగుతున్నారు. అమ్మాయిలకి భద్రత అన్నది లేకుండా పోతున్నది. భయం. ఫస్ట్ థింగ్ అమ్మాయిలు అమ్మా నాన్నతో ఎంతో ఫ్రీగా షేర్ చేసుకునే సమాజం కావాలి. ప్రతి ఒక్క విషయం, చిన్న చిన్ని విషయాలు రోడ్డు మీద ఎవరైనా కామెంట్ చేసినా అమ్మాయిలు భయపడి బురదించుకుని వెళ్ళిపోతారు. ఆఫీస్‌లో ఏదైనా మిస్‌బిహేవ్ అవుతే నా పరువు ఎక్కడ పోతుందా అన్న భయంతో అమ్మాయిలు షేర్ చేసుకోరు. ఆ పద్ధతి ముందు పోవాలి. విదేశాల్లో, అన్ని దేశాల్లో నేను అమ్మాయి ఎంతో ధైర్యంగా అందరితోటి షేర్ చేసుకుంటుంది. వాళ్ళ అమ్మా నాన్నతో కానివ్వండి, సొసైటీ కానివ్వండి, పోలీస్ స్టేషన్ కానివ్వండి, ప్రతి చోట షేర్ చేసుకునేటంత ధైర్యం ఉంటున్నది. కానీ మన భారతదేశంలో మన పోలీస్ డిపార్ట్మెంట్ అనుకోండి, ఏ డిపార్ట్మెంట్ అనుకోండి, అమ్మాయిలు స్వతంత్రంగా షేర్ చేసుకోలేకపోతున్నారు. వాళ్ళకి ఆ మాత్రం స్వతంత్రం కావాలి. మన బాధలు మనం షేర్ చేసుకోవాలి, ధైర్యంగా ఉండాలి. ఆ ధైర్యం వచ్చినప్పుడు ఆటోమేటిక్‌గా తనకి ప్రొటెస్ట్ చేసుకునే శక్తి కూడా ఉంటుంది. నిజంగా ఎవరు బలహీనులు కాదు. ఏ అమ్మాయి బలహీనత లేదు. కానీ ఎదుటి వాళ్ళు దానికి ధైర్యం చెప్పలేకపోతున్నారు. అందువల్ల బలహీనతలుగా కనబడుతున్నది. తప్పిస్తే ఇంకేం లేదు. ఇప్పుడు ఆ- ఆమె ఒక డాక్టరు. తను మెడికలీ పేషెంట్‌ని ట్రీట్ చేయాలి అన్న ఒక మానసికత ఉన్నప్పుడు అలా అటాక్ చేయడం, రాత్రి థర్టీ సిక్స్ అవర్స్ పని చేసిన తర్వాత ఏమి ఆ మాత్రం స్వతంత్రం లేదా కొంతసేపు రెస్ట్ తీసుకునేది? అది కూడా ఇంత దారుణంగా.
అదే పనిష్మెంట్ వెంటనే within one day twenty four hours లోపల ఆ అబ్బాయిని పట్టుకుని నడి రోడ్డు మీద అలా చేసుంటే ఇప్పటికి అందరూ బాగుపడేవారు. ఇది నిర్భయ టైంలో కూడా సేమ్ అదే ఒపీనియన్ ఉండేది నాది. స్పాట్ వెంటనే within twenty four hours attack చేయాలి. సేమ్ పట్టుకోవాలి కల్ప్రిట్‌ని పట్టుకుని వాడి మీద అటాక్ చేసి గవర్నమెంట్ వెంటనే డిసిజన్ తీసుకోవాలి. Eight years, ten years, eleven years చేస్తూ ఉంటే ఇంకేముంటుంది?
twelve years.
ఆ నిర్భయ చట్టం ఏం అమలవుతున్నదో కూడా మాకు అర్థం అవ్వట్లేదు. మేము ఫ్రంట్ లైన్ మేము రోజు దోన్ వరకు వెళ్ళొస్తాం. మిడ్‌నైట్ టూ థర్టీకి దిగి ఈ స్టే ఈ ప్లాట్‌ఫార్మ్ నుంచి ఆ ప్లాట్‌ఫార్మ్ మారుతూ ఉంటాం.
ఇలాంటివి విన్నప్పుడల్లా మనిషికి అసలు ఏమనుకోవాలి?
ఎవ్రీ డే మాకు భయమేస్తుంది. నైట్ టైమ్‌లో అయితే మాకు ప్యాసింజర్స్ కొందరు మిస్‌బిహేవియర్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. సమ్ కొందరు చేంజ్ ఇది చేసుకోలేరు, షేర్ చేసుకోలేరు. మా ఇన్‌చార్జ్‌లు వాళ్ళకి ఫోన్ చేసుకున్న ఆ టైంలో మేము ఎలా చేయాలి అని ఒక చిన్న భయం ఉంటుంది. అయ్యో! బావుండదేమో! ఈ జుగుప్స, ఈ భయం ఉండకూడదు లేడీస్‌కి. గవర్నమెంట్‌కి ఒకటి లేడీస్ సెక్యూరిటీ ఇవ్వాలి. ఆ సెక్యూరిటీ వాళ్ళకి మెంటల్లీ ఇవ్వాలి. ఫిజికల్లీ అయితే మేము మేము చేసుకోగలం. మా చేతిలో ఉంది అంత శక్తి. బట్ మెంటల్లీ ఎలాగంటే మేము పోలీస్ డిపార్ట్మెంట్‌కి కానీ, గవర్నమెంట్‌కి కానీ షేర్ చేసుకున్నప్పుడు అవి మాకు వెంటనే పాజిటివ్‌గా రెస్పాన్స్ ఇవ్వాలి. మేము నెగెటివ్ రెస్పాన్స్ తి అందుకుంటున్నాం. పొలిటికల్లీ కానీ, క్వెషన్స్ కానీ. మా మా మీదే వేస్తారు తప్పిస్తే ఎవడు కల్ప్రిట్ ఉన్నారో వాళ్ళ మీద క్వెషన్స్ వేయరు. నువ్వెందుకు అర్ధరాత్రి వెళ్ళావు? నువ్వేం డ్రెస్ వేసుకున్నావు? ఎలా బిహేవ్ చేసావు? These are the not the positive questions. అది ఆ ఆల్వేస్ నెగెటివే. అంటే ఆడపిల్లలు స్వతంత్రంగా ఉండకూడదా? ఆమె మంచి డ్రెస్సులు వేసుకోకూడదా? ఆమె నవ్వుతూ నలుగురితో మాట్లాడకూడదా? How they are questioning the ladies only. Boys వాళ్ళు వాళ్ళ దృష్టి ముందు మార్చుకోవాలి. వాళ్ళతో సమానంగా మేము పనిచేస్తున్నాం. పనిచేస్తూ మేము కూడా ఫ్రంట్ లైన్ ఉన్నప్పుడు మాకు అంతే స్వతంత్రం ఉండాలి. మేము కూడా ఫ్రీ మూవ్‌మెంట్ ఉండాలి. అలా ఉండగలిసే గవర్నమెంట్ వస్తే మాకు అంతకన్నా ఇంకేం అక్కర్లేదు. అది చాలు.
హాయ్ అండి. నా పేరు నాగరాణి. కోల్కతాలో జరిగిన డాక్టర్‌పై దారుణం చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది నాకు. సో, ఒక అమ్మాయిగా నేనైతే చాలా అంటే చాలా బాధపడుతున్నాను. తను గూడా ఒక తల్లికి పుట్టిన కూతురే గదా! ఎంత బాధపడుతుందో, వాళ్ళ ఫ ఫ్యామిలీకి ఎంత ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నారు. ఇన్ని సంవత్సరాలు చదివించి వాళ్ళు ఎంత బాధగా ఫీల్ అవుతున్నారని చాలా అంటే చాలా బాధగా ఉంది. సో, అలాంటి వాళ్ళు ఎవరైతే దారుణంగా బిహేవ్ చేశారో అలాంటి వాళ్ళకి ఒకేసారి హ్యాంగ్ చేయకుండా చిత్రహింసలు ఎలా అంటే అంత ఘోరంగా ఆ అమ్మాయి ఎంత ఘోరంగా అయితే చిత్రహింసలు పడిందో అంతకి రెట్టింపు అతను చిత్రహింసలు పడేలా చేయాలి అనేసి గవర్నమెంట్‌ని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే ఆ అమ్మాయి ఎలా అయితే చి- చిత్రహింసలు పడిందో ఆ తను కూడా ఎవడైతే అలా చేశాడో వాడికి కూడా అంతే బాధాకరంగా ఇంకా ఇంకా ముందు ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే గనక అంతకు మించి నరకం అనేది వాడికి ఇక్కడే చూయించేసేయాల. Thank you.